హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ చూస్తున్నారు కదా, ఫ్రెష్ ఆర్గానిక్ తోటకూర ఎంత బాగా వచ్చిందో. ఇది చిన్న పాట్లోనేనండి వచ్చింది. యాక్చువల్గా మేమేం విత్తనాలు వేయలేదు, ఇవి పాత విత్తనాలే వాటంతటగా అవి పడి మొలకెత్తినాయండి. ఈ వర్షాలకు ఇంత బాగా వచ్చాయి. ఈ విత్తనాలను మనం ఒక్కసారి కలెక్ట్ చేసుకొని నాటుకున్నట్లయితే ఇక విత్తనం అనేది అస్సలు పోదండి. అవి విత్తనాలు రాలుతూ పాట్లో పడుతూ మొలుస్తూనే ఉంటాయి. ఒక్కసారి మనము ఈ విత్తనాలను తెచ్చుకున్నట్లయితే ఇక విత్తనాలు ఎక్కడికి పోవండి. అవి వర్షం పడి వర్షం పడినప్పుడల్లా మొలుస్తూనే ఉంటాయి. ఇంత బాగా వచ్చింది చూడండి. ఇంత ఫ్రెష్ ఆర్గానిక్ తోటకూర మనకు ఎక్కడా దొరకదండి. ఈవెన్ వెజిటేబుల్ షాపుల్లో కూడా ఇంత ఫ్రెష్ ఆర్గానిక్గా అయితే దొరకదు. ఇది పాట్లలో పడిన తోటకూరనే ఇంత వచ్చిందండి. మేము ఏ విధంగా నాటలేదు. ఈ తోటకూరను పెంచడం అంత పెద్ద కష్టమేం కాదండి. వీలైన వాళ్ళు చిన్న చిన్న గ్రో బ్యాగులలో అట్లీస్ట్ ఆకుకూరలనన్నా పెంచడానికైతే ట్రై చేస్తూ ఉండండి. దాని ద్వారా మనకు పాలకూర, తోటకూర, చుక్కకూర, బచ్చల కూర ఇట్లాంటి ఆకుకూరలు పెంచుకుంటే మనము వారంలో ఒక టూ టు త్రీ టైమ్స్ అయినా కానీ మనం ఇవి ఆకుకూరలను అయితే ఈజీగా తినొచ్చు. ఇవి హెల్త్కి కూడా ఎంతో మంచిగా ఉపయోగపడతాయి. అందరికీ తెలిసిన విషయమే కదండి. ఇది చిన్న వీడియో, మా గార్డెన్లో ఫ్రెష్గా వచ్చిన తోటకూరను చూపించడానికైతే ఈ వీడియో తీసి పెడుతున్నానండి. ఈ వీడియో ఇంతే. ఈ తోటకూర కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అయితే ఉంటానండి. Thank you, thank you all. Have a nice day.